పులివెందుల అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి విచ్చేసిన ప్రియతమ ముఖ్యమంత్రి, మనందరి శాసనసభ్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో జగనన్నకు తోడుగా అండగా నిలబడేందుకు ఇక్కడికి విచ్చేసిన నా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెమ్మలకు పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను సవినయంగా. ఐదు సంవత్సరాల జగనన్న పాలనలో ఈ నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. మోడల్ టౌన్ ప్రాజెక్టులో భాగంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు టౌన్లో జరిగింది, మీరంతా కూడా చూశారు. అదేవిధంగా ఎన్నికలప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో, సంక్షేమ పథకాలు చెప్పారో, చెప్పినవి చెప్పినట్టుగా గడిచిన ఐదేళ్లలో ఎన్ని ఇబ్బందులున్నా, కోవిడ్ వలన రెండు సంవత్సరాలు కోల్పోయినా చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేసి చూపించారు జగనన్న. మరి ఇవాళ సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, ముఖ్యంగా సాగునీటి రంగం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ జగనన్న ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు సార్లు సిబిఆర్ను ఫుల్ కెపాసిటీ పది టీఎంసీలు పెట్టడం జరిగింది. అదేవిధంగా పైడిపాలెం ఆరు టీఎంసీలు నాలుగు సార్లు నింపడం జరిగింది. మరి అలా నింపాం కాబట్టి ఈ ఐదేళ్ల పాటు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా మనం సాగునీరు అందించాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, పదహారు నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టుల సందర్శన పేరుతో, సాగునీటి ప్రాజెక్టుల సందర్శన పేరుతో మరి మన రాయలసీమ ప్రాంతానికి, అందులో భాగంగా పులివెందులకు కూడా రావడం జరిగింది. ఆయన పులివెందులకు వచ్చిపోయినాక ఈ పదహారు నెలల్లో వర్షమే లేదు, వర్షమే కనిపించలేదు. ఈ పదహారు నెలల్లో వర్షం పూర్తిగా దూరమైన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు సాగునీటి ప్రాజెక్టుల సందర్శన తర్వాత. మరి ఇవాళ అటువంటి పరిస్థితుల్లో మనం ఈ పదహారు నెలల కరువు కాలంలో కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా మనం లింగాల బ్రాంచ్ కెనాల్ కింద చెరువులు కావచ్చు, పీబీసీ కింద చెరువులు కావచ్చు, జీకేఎల్ఐ కింద చెరువులకు కావచ్చు, సమృద్ధిగా అరటి రైతులకు, చీని రైతులకు మనం నీళ్ళు ఇచ్చామంటే జగనన్న ముందు చూపుతో సిబిఆర్లో పది టీఎంసీలు పెట్టడం, పైడిపాలెంలో ఆరు టీఎంసీలు పెట్టడం వలనే అది సాధ్యమైందనే విషయాన్ని ప్రతి రైతు సోదరునికి కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా పంటల బీమా గురించి ఒకసారి ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన జిల్లా రైతాంగానికి ఏడు వందల యాభై